బిగ్ బాస్ ఈ పేరు వినగానే అందరి దృష్టి టీవీల వైపే వెళ్తూ ఉంటుంది. ఈ షో ద్వారా చాలా మంది పాపులర్ అయ్యారు కూడా. టిక్ టాక్, ఇన్స్టాలో రీల్స్ చేసుకునే వారిని కూడా సెలబ్రిటీలను చేసిన షో ఇది. అయితే ఇప్పుడు అదే గేమ్ షో పేరుతో మోసాలు కూడా అంతే బాగా జరుగుతున్నాయి. కొంతమంది కేటుగాళ్లు ఈ షోలో అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి నేరాలకు కూడా పాల్పడుతున్నారు. బిగ్ బాస్ షోలో అవకాశం ఇప్పిస్తామని చెప్పి కొంతమంది దగ్గర డబ్బులు కూడా కాజేస్తూ ఉన్నారు. తాజాగా బిగ్ బాస్ షోలో అవకాశాల పేరుతో మోసం చేసిన వ్యక్తిపై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. షోలో అవకాశం కోసం బాధితుల దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేశారంటూ ఓ యువతి ఫిర్యాదు కూడా చేసింది. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బిగ్ బాస్ సీజన్ 7లోకి ఓ యువతిని పంపిస్తానంటూ డబ్బులు తీసుకుని మోసం చేశారంటూ తమిళి రాజు అనే వ్యక్తిపై యాంకర్ అమ్మినేని స్వప్న జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాకు చెందిన స్వప్న యాంకర్గా, ఈవెంట్ ఆర్గనైజర్గా పనిచేస్తోంది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ షోకు వెళ్లేందుకు ప్రయత్నాలు కూడా చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆమెకు బిగ్ బాస్ ఇన్ఛార్జ్ తమిళి రాజుతో పరిచయం ఏర్పడింది. బిగ్ బాస్ తెలుగు 7వ సీజన్లోకి తనను కంటెస్టెంట్గా పంపిస్తానని చెప్పిన రాజు గత ఏడాది జూన్లో తన దగ్గర 2.5 లక్షల రూపాయలు తీసుకున్నాడని స్వప్న వీడియో రిలీజ్ చేసింది. ఒకవేళ బిగ్ బాస్లో అవకాశం రాకుంటే తీసుకున్న డబ్బులు తిరిగి ఇస్తానంటూ కూడా తమిళరాజు ఓ అగ్రిమెంట్ కూడా రాసిచ్చాడని స్వప్న చెప్తోంది. చివరి టైం వరకు తనను షోలో పంపిస్తానని చెప్పి రాజు మోసం చేశాడంటూ స్వప్న బోరున విలపిస్తూ పోలీసులనైతే ఆశ్రయించింది. అయితే ఎప్పుడైతే స్వప్న మోసపోయానని తెలుసుకుని ఫిర్యాదు చేసిందో అప్పటి నుంచి తనకు మరో 5గురు కాల్ చేశారని చెప్తోంది బాధితురాలు. తన దగ్గరే ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేశారు, మిగతా వారి దగ్గర వేలల్లోనే వసూలు చేశారని ఆమె అంటోంది. బిగ్ బాస్ సీజన్ 7లో అవకాశం ఇప్పిస్తానని తమిళి రాజు అనే అతను యాంకర్ స్వప్న చౌదరి నుంచి 2.5 లక్షలు తీసుకున్నాడు. సీజన్ స్టార్ట్ అయినా తన పేరు లేకపోవడంతో స్వప్న రాజును నిలదీయడంతో సీజన్ 7 ఉల్టా పుల్టా కావడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందని రాజు నమ్మించాడు. సీజన్ అయిపోయే వరకు ఎదురు చూసిన స్వప్న చౌదరి మోసపోయానని తెలుసుకుని జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం రాజు పరారీలో ఉన్నాడు.
మా టీవీలో పనిచేస్తున్న సత్య, తమ్మిలి రాజు మోసాలకు పాల్పడుతున్నారని మా టీవీ సిబ్బందికి తెలియడంతో ఉద్యోగం నుంచి రాజునైతే తొలగించేశారు. చివరి క్షణం వరకు షోకు పంపిస్తానని చెప్పిన రాజు స్వప్నను మోసం చేస్తూ వచ్చాడు. డబ్బుల గురించి ప్రశ్నించగా తాను ఇవ్వనని తేల్చి చెప్పడంతో కొద్ది రోజుల కిందట స్వప్న వీడియో సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేసేసింది. అంతేకాకుండా జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. పోలీసులు సెక్షన్ 406, 420 కింద రాజుపై